ప్రత్యేకమైన ఇల్లు కావాలి, ప్రత్యేకమైన ఇల్లు కావాలి వాళ్ళకి. వారి వీల్ చైర్ వెళ్ళేలాంటి పరిస్థితులు కావాలి, వారి బాత్రూమ్కి వెళ్ళాలన్నా ప్రత్యేకమైన సదుపాయాలు కావాలి. ఎందుకంటే ఇన్ని లక్షల కోట్ల సంపద దుర్వినియోగం అవుతూ ఉంటే అది తిరిగి ప్రజలకు చేరాల్సిన అవసరం ఉన్నది. వీటన్నిటిని దృష్టిలో పెట్టుకొని మనది ప్రత్యేకమైన ప్రతి మన మేనిఫెస్టోలో ప్రజలకు అవసరమన్నీ తీసుకెళ్తున్నాం. నేను ముఖ్యమంత్రి గారికి ఒకటే చెప్పాను, తెలిసి నాకు చాలామంది ముఖ్యమంత్రి గారి సంగతి తెలీదా, నీకు చంద్రబాబు గారి సంగతి తెలీదా అంటే, అరే నేను చిన్నప్పటి నుంచి నేను రా నేను తొమ్మిది పదకొండు పన్నెండేళ్ల వయసు నుంచి నాకు ప్రత్యక్షంగా నాకు న్యూస్ చదవడం అలవాటు ఉండేది. మా నాన్నగారికి ఇలస్ట్రేటెడ్ వీక్లీ ఆఫ్ ఇండియా అని ఒక మ్యాగజైన్ ఉండేది ఆ టైంలో. అది నాకు రెగ్యులర్ చదవడం అలవాటు చాలా చిన్న వయసు నుంచి. సో ఆరు నాకు అప్పటి నుంచి దేశ రాజకీయాల మీద ఒక అవగాహన ఉంది. ఇది కొత్తగా ఒక సినిమా తెచ్చుకున్న అవగాహన కాదు ఇది. సినిమాలోకి రాకముందు నుంచి నాకు బలమైన సమాజానికి సేవ చేయాలి, దేశానికి సేవ చేయాలని అన్ని రకాలుగా వీటన్నిటిని దృష్టిలో పెట్టుకొని నేను చాలా బలమైన రాజకీయ అవగాహనతో రాజకీయం నేను అవగాహనతో సామాజిక అవగాహనతో రాజకీయాల్లోకి వచ్చాను. అందుకనే నేను ఒక ఓటమి నుంచి వస్తున్నాను. మీరందరికీ నిలబడతాడా లేదా అని ఒక అప్పుడప్పుడు కొంతమంది మాట్లాడుతుంటే ఇక్కడ పెద్దలందరికీ కూడా చెప్తున్నాను, నేను ఓటమి అంచుల నుంచి బయటకు వచ్చాను సార్. అంటే నిరుత్సాహంతో, అపజయంతో, అపజయాల్లో కూరుకుపోయి అలాంటి సందర్భాల్లో పార్టీ పెట్టాను. అందరూ ఉవ్వెత్తున వస్తున్నప్పుడు నేను పార్టీ పెట్టలేదు. అందరూ నాకు ఎవరు పక్కన సపోర్ట్ లేనప్పుడు ఒక్కడనే రూమ్లో కూర్చొని ఏమి చేయగలను, అలాంటి నిరాశ నిస్పృహల వాతావరణం మధ్యలో బద్దలు కొట్టుకొని బయటకు వచ్చింది జనసేన పార్టీ మార్పు కోసం. ఇది ఒక సుదీర్ఘమైన యుద్ధంగా చూడండి. ఇక్కడున్న పెద్దలకు కూడా, నాయకులకి, కొత్తగా చేరిన మీ మీరు ఇప్పుడే ఈ రోజున జాయిన్ పెద్దలందరికీ, నాయకులందరికీ, ఆడపడుచులందరికీ, వచ్చిన ప్రతి జన సైనికులందరికీ కూడా చెప్తున్నాను, మీకోసం జనసేన పార్టీ కనీసం నేను మాట్లాడింది రెండు వేల పద్నాలుగు నుంచి పాతిక సంవత్సరాలు నా జీవితాన్ని నేను సర్వం పనిచేయడానికి పెట్టుకున్నాను. అందుకని దీన్ని దృష్టిలో పెట్టుకొని, ఎందుకంటే ఒక ఎలక్షన్కి అయితే నేను ముఖ్యమంత్రి అయిపోవాలంటే ఒకవేళ అవ్వకపోతే వెళ్ళిపోతావా? ముఖ్యమంత్రి కాకపోతే నువ్వు ప్రతిపక్ష నాయకుడిగా ఉండవా? అలా రోడ్ల మీద పడుతుంది, ముఖ్యమంత్రి అయితే కానీ పరిష్కారాలు జరగవా? ఇవన్నీ సందేహాలు, ఇవన్నీ ప్రశ్నలు ఉత్పన్నం అవుతాయి. నేను అనుకుంది రాజకీయాల్లో ఉండటం చాలా ముఖ్యం. ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ రోజున మనం చెప్పే భారతీయ జనతా పార్టీ కూడా చాలా ఒకళ్ళిద్దరు పార్లమెంట్ సభ్యులతోనే ప్రారంభమైంది. నాకు బాగా ఇష్టమైన వ్యక్తి, నేను చాలా పూజనీయుడు, నేను చాలా పూజనీయుడైన కాన్షీరామ్ గారు కేవలం ఒక్క శాతం రెండు శాతం ఒక సైకిల్తో తొక్కుకుంటూ ప్రతి గాలి ఒక ప్రతి వీధికి ఒక గాలి రౌడీ ఉండే ఒక అలాంటి ఉత్తరప్రదేశ్లో వాళ్ళని ఛేదించుకొని భేదించి ఈ రోజున బహుజన్ సమాజ్ పార్టీ అనేది కాంగ్రెస్, భారతీయ జనతా పార్టీ తర్వాత నేషనల్ పార్టీ బహుజన్ సమాజ్ పార్టీ ఒకటి. అంటే ఆయనకి ఏం లేదు. నేను మాట్లాడేది ఏంటంటే ఒక్క వ్యక్తి ఒక్కడు బలంగా అనుకుంటే చాలు, కానీ ఒక్కడు బలంగా ఉండాలి, అన్ని నిరాశ నిస్పృహలను తట్టుకోగలగాలి, అపజయాలని భరించగలగాలి, అవమానాలను ఎదుర్కోగలగాలి, అవమానాలను దిగమింగాలి. నేను వీటన్నిటి రెడీ. మీరు చూశారు నేను ఎన్ని చిత్కారాలు పడగలను, ఎన్ని అవమానాలను భరించగలను. ఈ రోజున మనం ఇందాక చెక్ ఇచ్చినట్టుగా ఎవరో చెక్ ఇస్తే అది కూడా దాని మీద కూడా స్టింగ్ ఆపరేషన్ చేసే మనుషులు ఉన్నారు. ఇలా స్టింగ్ ఆపరేషన్ చేసే వ్యక్తులకి నేను ఒకటే అడగదలుచుకున్నా, ఏ మీరు ఇంతమంది ఇక్కడ మనకి కొల్లేరులో ఐదో కాంటూర్ నుంచి మూడో కాంటూర్కి వందల ఎకరాలు అన్యాక్రాంతం అయిపోతుంటే దాని మీద స్టింగ్ ఆపరేషన్ ఎందుకు చేయరు మీరు? వాటి మీద అపరా చేయరు. ఇక్కడ ఎమ్మెల్యేలు అడ్డగోలుగా క్వారీలు తవ్వుకెళ్ళిపోతుంటే దానికి స్టింగ్ ఆపరేషన్ చేయరు, అవి చేయరు. భయమో వాటాలో ఎవరికి తెలుసు, మనకేం తెలుసు. అంటే ఎవరైనా సరే మీరు నన్ను విమర్శించాలంటే సంపూర్ణంగా విమర్శించండి, నాకేం భయం లేదు. నేను తప్పైతే తప్పని చెప్తాను, తప్పు చేయమంటాను. కానీ మీరు తప్పైతే మటుకు నేను కూడా అదే చేయగలను. జాగ్రత్త. అందుకని మీరు ఇష్టానికి వచ్చి చేతిలో ఏమవుతున్నాయి కదా, నా దగ్గర డబ్బులు లేవు, నా దగ్గర మీడియా లేదు, నా దగ్గర ఛానల్స్ లేవు, నా దగ్గర ఉంది మీరే, నాకు వేరే ఛానల్స్ లేవు, నాకు మీరే నా ఛానల్స్. మీ ఒక్కొక్క ఫేస్బుక్కే నా ఛానల్స్, మీ ఒక్కొక్క వాట్సాప్ గ్రూపే నా ఛానల్స్. ఒకటే బలం నాకు ఈరోజు భారత్ బహుజన్ సమాజ్ పార్టీకి ఒక ఛానల్ లేదు, కానీ బహుజన్ సమాజ్ పార్టీ మెంబర్ లేని గ్రామం కానీ రాష్ట్ర రాష్ట్ర ఒక నియోజకవర్గం కానీ లేదు. అలాంటిది జనసేనకి ఎందుకు ఉండదు? ఖచ్చితంగా ఉంటారు. డబ్బులు లేవు. మరి ప్రతి ప్రతిపక్ష నాయకుడికి, అధికార అధికార పక్ష నాయకులకి ఛానల్స్ ఉన్నాయి, వేల కోట్ల డబ్బులు. మీరు ఎందుకు ముఖ్యమంత్రులు కాలేకపోతున్నారు? అంటే ముఖ్యమంత్రి అవడానికి ఛానల్సే డబ్బులే కాదు, ప్రజాబలంగా ఉండాలి, నిజంగా జనబలం ఉండాలి, ధర్మ పోరాటం చేయగలిగే శక్తి ఉండాలి. వీటన్నిటిని దృష్టిలో పెట్టుకొని వీటన్నిటిని దృష్టిలో పెట్టుకొని నేను జనసేన పార్టీ స్థాపించాను బలంగా నిలబడటానికి. నేను మిమ్మల్ని కోరుకుంటూ కూడా బలమైన మార్పును తీసుకొద్దాం, సమూలమైన మార్పును తీసుకొద్దాం. కేవలం అధికారం కొన్ని కొంతమంది వ్యక్తులకి, కొన్ని కుటుంబాలకే పరిమితం అవుతుంటే గ్రామాల దగ్గర నుంచి రాష్ట్ర రాజధాని దాకా మనకి సంపద కిందకి వెళ్ళట్లేదు. ఇలాంటి పరిస్థితుల్లో మూడో పార్టీ అనేది లేకపోతే అన్యక్రాంతం అయిపోతే అన్యాయం అయిపోతారు ప్రజలు. అందుకే నేను మీకు అండగా నిలబడటానికి ఇది ఎవరికోసం చేయలేదు, ఇది భగవంతుడు నాకు ఇచ్చిన జీవితం. ఇంత జీవితం ఇచ్చాడు. నేను వెళ్ళి నా పిల్లలను, నా జీవితాన్ని చూసుకుని నాకు ఆనందం కలగలేదు. అందరికీ.